అరే నీ కొడుక jaggareddy టీషర్ట్ తీసి మొన్ననే ఒక్కరోజు షర్ట్ వేసుకున్న గాడిదే ఏదో మాట్లాడినవు ఈటలన్న గురించి. అరే రారా, మేమందరం వెయిటింగ్లో ఉన్నాం మార్నింగ్ నుంచి, ఎప్పుడెప్పుడు వస్తావా అని అన్నట్టు ఉన్నాము. అరే వెధవా, ఏమన్నాడు రా ఈటలన్న అని చెప్పి నువ్వు అందరికీ చెప్తున్నావు అది ఈటలన్న చెప్పిండు ఈటలని చెప్పిండు అని. ఇప్పుడు మేమంటున్నాం నీ కొడక, నీ కొడకనే అంటున్నాము. రా, నువ్వు వచ్చేసి ఎవరెవరిని ఏమన్నా అంటున్నావో అను. ఏమంటున్నావేంది ఇంటికి ముట్టడే అని చెప్పేసి ఏదో పిలిపించారు కదా. అరే పిచ్చిన కుక్కల్లారా, నేను ఇవాళ అందరం అంటున్నాం కాంగ్రెస్ కుక్కల్లారా. అరే దే రాష్ట్రమే అప్పులల్లో ఉంది అంటే మేము దాన్ని సమర్థించాలా? పిచ్చి కుక్కల్లారా, మీరే అర్థం చేసుకోండి. మీ మీ సీఎం ఏమంటున్నాడు? మా సీఎం అయితే అప్పులలో ఉందని అనరు, కానీ మీ సీఎం ఏమంటున్నాడు అంటే రాష్ట్రం అప్పులలో ఉంది అంటున్నాడు. మళ్ళీ నీ కొడక అనకపోతే ఏమనాలిరా? మళ్ళీ ఏమనాలి నువ్వు కూడా చెప్పు. అడ్డగాడిదే నువ్వు రాత్రి ఏం మాట్లాడినారో ఇష్టం వచ్చినట్టు కూతలు వచ్చి రారా, ఇక్కడ అందరం రెడీగా ఉన్నాం మేమందరం. పిచ్చి కుక్క, నీ ముఖం ఎప్పుడన్నా నీ భార్య కొంగు వెనకాల ఉంటున్న వాడివి నువ్వు. ఏదో ఇచ్చిన భిక్షం పట్టుకొని ఏదో చేద్దామని చూస్తున్నావు. అరే రా ఇక్కడికి, మేమందరం రెడీగా ఉన్నాము. నీ వంతు నువ్వు ఏదైతే మాట్లాడినావో దమ్ము ధైర్యం ఉంటే ఇక్కడికి రా. వచ్చేసి ఏదో అన్నావు కదా నీ కొడుక నా కొడుక. అరే టీషర్ట్ ఎదవా, నువ్వు ఎప్పుడన్నా బట్టలు కూడా చక్కగా లేని ముఖమా, భార్య సంపాదిస్తుంటే తిని కూర్చోలేక ఈ మాటలన్నీ ఎక్కడి వచ్చినాయి నీకు? రారా నువ్వు, అందరం కూడా రెడీగా ఉన్నాం. మాకు ఇంకా నవ్వు వస్తుంది ఏంటంటే అసలు యూతే లేదంట కాంగ్రెస్కి. ఎవరా యూత్ పిలిపించింది? ఇంకా మీరు మెంబర్సే లేరంట మొత్తానికి. మీకు స్ట్రెంత్ ఎక్కడ ఉందని కాంగ్రెస్కి వస్తా అన్నారట. అరే మాకెందుకు రా టైం వేస్ట్ చేస్తున్నారు, వస్తా అంటే రాండి, మేమందరం రెడీగా ఉన్నాం. ఎదవనా కొడక, ముందు మేమున్న ప్లేస్ కూడా చెప్తున్నాము, షామీర్పేట ఈటలన్న ఇంట్లో ఉన్నాము, ఇప్పుడు వచ్చి చూపియండి రా మీరు.